హాయ్ అండి, నేనైతే పప్పుచారు చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. ములంకాయలు వేసుకొని కందిపప్పు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు వేసి వేయించుకోవాలి. కొద్దిగా మిరియాలు, జీలకర్ర, రెండు లవంగాలు, రెండు విలాచీలు వేసి వేయించుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది. ఎల్లుల్లి రెబ్బలు నాలుగు, కొద్దిగా చింతపండు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక చిన్న టమాటో వేసుకున్నాను. అది బాగా మెత్తగా మెల్ట్ అయ్యే వరకు కూడా వేయించుకొని మీకు ఎంత చారు కావాలో అంత వాటర్ అయితే పోసుకోండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఆ మిక్సీ పెట్టుకున్న పౌడర్ అంతా కూడా వేసుకోవాలి. నేనైతే మామూలుగా ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను. బెండకాయలు కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు ఓన్లీ ములంకాయలతోనే చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకొని పచ్చిమిర్చిలో నాలుగు వేసుకున్నాను. మిరియాలు అయితే నేను ఒక హాఫ్ చెంచా వరకు వేసుకున్నా కాబట్టి, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి కారం అయితే నేను వేసుకోలేదు. మీరు కావాలంటే కారం కూడా వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా మరిగించుకోవాలి. పొంగకుండా కాస్త మూత ఓపెన్ పెట్టి మరిగించుకోండి, లేదంటే పొంగిపోతుంది. ఇట్లా చేసుకొని ఒకసారి ట్రై చేయండి. సాంబార్ లాగానే అనిపిస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే పోపు వేసుకుంటున్నాను. ములంకాయలు మెత్తగా ఉడికే వరకు కూడా ఉడికించుకోండి. మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఎల్లుల్లి రెబ్బలు చిన్న ఒకటి ఎండుమిర్చి వేసుకున్నాను. ఇంగు వేసుకొని స్టవ్ కట్టేసి కరివేపాకు వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. సింపుల్గా డ్యూటీకి వెళ్ళే వాళ్ళ పౌడరు ఎక్కువగా చేసుకొని కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఆ పౌడర్ ఉంటుంది. కాస్త నీళ్ళు పోసేసి అందులో పౌడర్ ఒక రెండు చెంచాలు వేసి బాగా ఉడికించుకున్నట్టయితే మీకు సాంబార్ రెడీ అయిపోతుంది ఈజీగా. చూసారు కదా, ములంకాయలు మెత్తగా ఉడికితే మంచి టేస్ట్ ఉంటుంది సాంబారు. ఓకేనా? లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి.